వచ్చిన గ్రామస్తుల బంధువులు, మిత్రులు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, బొడ్రాయి పండుగ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ, ఇవాళ కార్యక్రమానికి బొడ్రాయి పండుగ పూజా కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా మన ప్రియతమ నాయకుడు మన కడియం శ్రీహరి గారు, ఎమ్మెల్యే గారిని ఆహ్వానించడం జరిగింది. వారి ద్వారా ఇప్పుడు మనం అక్కడ ప్రోగ్రాం కూడా దేవస్థానానికి దర్శనం చేసుకొని రావడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్ లావణ్య శిరీష్ రెడ్డి గారికి, తమ్ముడు సురేష్ గారికి, మిగతా ముఖ్య నాయకులందరికీ, దేవస్థాన కమిటీ కానీ, మార్కెట్ కమిటీ కానీ, ప్రతి ఒక్కరికి, డిఈ గారికి, ఏఈ గారికి, ఎంఆర్ఓ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు పల్లగుట్ట వాతావరణం చాలా హ్యాపీగా, అంటే పండుగ వాతావరణం, అందరూ బొడ్రాయి పండుగ ఉత్సవాలు అందరూ ఉన్నారు. ఇది అడిషనల్గా, అంటే దీనికి ముఖ్య ఉద్దేశం మీ అందరికీ తెలవాలని వాళ్ళు ఎందుకు పెట్టుకున్నామనంటే, 1,19,00,000 రూపాయలు ఇప్పుడు ఈ పీరియడ్లో, ఇప్పుడు ఈ సంవత్సరం కాలంలో, అంటే ఈ మధ్యలో మనకు సారు వివిధ మారిపల్లిగూడెం కానీ, సదీశన్పల్లి కానీ, వడ్రిగూడెం కానీ, పల్లగుట్ట గ్రామం కానీ, ఇప్పుడు ముదిరాజ్ కాలనీ, ఇప్పుడు మీరు కూర్చున్న ప్లేస్ కూడా అంతా ఇదంతా దసరా ప్రోగ్రామ్ చేసుకునే, దసరా పండుగ ఉత్సవాలు చేసుకునే ప్రోగ్రామ్. ఇది ఎప్పటి నుంచో గత ముదిరాజులందరూ, గ్రామస్తులందరూ ఇది చేయాలి అని చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. ఇదంతా సీసీ కూడా చేసుకోవడం జరిగింది సార్. ఇది ఇటు కూడా ముదిరాజ్ కాలనీకి ఇటు సైడ్ కూడా ఉన్నాయి సార్, అది కూడా అన్ని కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇలా అందరికీ అంటే చాలా రోజుల నుంచి సార్, గత 5 ఏళ్ల నుంచి మేము ఇది చేయాలని అనుకుంటున్నాము, దానికి అవకాశం రాలేదు. మీ ద్వారా ఇది రావడం మాకు, అంటే ఇక్కడ అది అంటారు కదా, ఎవరికి ఎక్కడ ఎవరు ఇవ్వాలో వాళ్ళకి వాళ్ళ ద్వారా అవుతుంది అనేది అది చెప్పుకోవడం. 1,19,00,000 రూపాయలు మనకు టోటల్గా గ్రామానికి సీసీ రోడ్ల ద్వారా ఎమ్మెల్యే గారి, ఎంపీ గారి ఆధ్వర్యంలో మనకు ఇవ్వడం జరిగింది. మరొకసారి సార్కు మీరు అందరూ ఒకసారి చప్పట్లతోటి దీనికి స్వాగతం పలకాలి. ఎందుకంటే చాలా 1,19,00,000 రూపాయలు అనేది చిన్న విషయం కాదు, చాలా పెద్ద అమౌంట్ మనకు. సార్ ఆధ్వర్యంలో మనకు మన గ్రామాలకు మీరు అందరూ చాలా రోజుల నుంచి అడుగుతున్నారు, బాబు ఎట్లా సీసీ రోడ్స్ కావాలంటే, సరే అవకాశం రావాలంటే వచ్చినప్పుడే చేసుకుందాం, వస్తుంది టైం వచ్చినప్పుడు అవుతుంది. ఇప్పుడు ఈ రూపంలో సార్ రూపంలో మన దగ్గరకు వచ్చిందని అయితే అనుకుంటున్నాను. ఇంకా రాబోయే చిన్న చిన్న ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఎలక్షన్ల ముందు కూడా మీకు ఎమ్మెల్యే గారి ఎలక్షన్ల ముందు కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. ఒకటే పల్లగుట్ట ఎవరు లేదు, తన పర భేదం లేకుండా అందరం కలిసికట్టుగా పనిచేసి మన నాయకత్వాన్ని మనం బలపరుచుకుంటూ పోతే తప్పకుండా మనం అనుకునే ప్రతి జరుగుతాయని చెప్పాము. దానికి మీకు వరడం అంటే డిసెంబర్ కంటే ముందు సార్ తోటి ప్రోగ్రామ్ మన ఎలక్షన్ల ముందు చెప్పుకున్న ప్రోగ్రాం ద్వారానే ఆ రోజు చెప్పిన మాట ప్రకారమే ఈ రోజు మీకు నేను సార్ ఆధ్వర్యంలో మన 1,19,00,000 రూపాయలు దాదాపుగా సీసీ రోడ్లకు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వడ్రేగూడెం కూడా సార్ కొన్ని ఇస్తామని చెప్పారు. ఇక్కడ కూడా సార్ ముదిరాజ్ కాలనీలో మా కుల పెద్దలు సర్వే ఒక చిన్న రెండు రోడ్స్ ఉన్నాయి సార్ వాళ్ళు, అదొకటైతే ముదిరాజ్ కాలనీ దాదాపుగా కంప్లీట్ అయిపోతాయి సార్. అది మీ ఆధ్వర్యంలో అది కూడా మాకు మీరు ఇవ్వాలి సార్. ఇంకా పోతే సార్ కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి సార్. రైతులు మీరు పోయిన మొన్న ఈ మత్తడి పడ్డప్పుడు ఏమవుతుందంటే సార్, ఆ వాటరు కిందికి వెళ్ళి అక్కడ రైతులకు పోవడానికి ఇబ్బంది అవుతుంది సార్. అది పోయినసారి మీరు డిఈ గారికి చెప్పి ఇమీడియట్గా రిలీఫ్గా ఒక 3 ల్యాక్స్ మీరు ఇప్పుడు ఇస్తే అక్కడ దానికి గ్రావెల్ పోసి ప్రస్తుతానికి అది చేయడం జరిగింది సార్. అది ఎస్టిమేట్ కూడా డిఈ గారి దగ్గర, ఏఈ గారి దగ్గర ఉంది సార్. అదొకటి రైతులకు సంబంధించిన సమస్య సార్. అది మీ దృష్టికి, అది రైతులు విజ్ఞాపన పత్రం కూడా ఉంది సార్ రెడీగా. అది మళ్ళీ వర్షాలు పడితే ఇక మళ్ళీ ఆ మత్తడి పోసినప్పుడు మళ్ళీ సేమ్ అదే ఇబ్బంది అవుతుంది కాబట్టి దానికి మీరు కొద్దిగా పెద్ద దృష్టి పెట్టుకొని ఆ రైతులు ఒక 40 నుంచి 50 మంది రైతులు రెగ్యులర్గా వచ్చిపోయే దారి సార్ అది. దానికి మీరు కొద్దిగా పెద్ద దృష్టి పెట్టుకొని చేయవలసిన అది ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ. అదేవిధంగా ముదిరాజు కాలనీ నుంచి టువర్డ్స్ అక్కడికి కిందికి పోయే ఒక ఈ రోడ్డు ఉంది సార్. ముదిరాజు సోదరులందరూ అడగడం జరుగుతూ ఉంది. దీన్ని కూడా కొద్దిగా మీరు ఒక అంటే చాలా పాత ఇది అయిపోయింది సార్, అంత డ్యామేజ్ అయిపోయింది. ఇక్కడ నుంచి ఒక 120 మీటర్స్ ఉంటుంది అనుకుంటా సార్ అప్రాక్సిమేట్లీ, కొద్దిగా ఎక్కువ ఉండొచ్చు సార్. అదొకటి మీరు పెద్ద పని చేసుకొని అది కూడా ముదిరాజు సోదరులకు ఇచ్చేస్తే వాళ్ళంతా ఆ కుటుంబాలు దాదాపుగా అందరూ 150 ఇండ్ల వరకు దాదాపుగా ఉన్నాయి సార్. వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు సార్ అందరూ. అదొకటి ఉంది సార్. ఇక ముఖ్య విషయం ఏంటంటే, ఆ లెటర్ కూడా ఉంది సార్, తర్వాత నేను ఆఫీస్కి వచ్చి ఇస్తాను సార్. గార్లగడ్డ తండ నుంచి గార్లగడ్డ, ఫతేపూరు, కృష్ణాగూడెం, పల్లగుట్ట, దేశాయి తండ ఈ డబుల్ రోడ్డు నిర్మాణం అందరి చిరకాల కోరిక సార్. ఇది గత 8 ఏళ్ల నుంచి, 9 ఏళ్ల నుంచి కూడా మేము ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది సార్. మీ ద్వారా ఈ రోడ్డు ఒకటి తప్పకుండా ఈ రోజుల్లో, కొద్ది రోజుల్లో దాన్ని మీ ద్వారా చేయించుకోవాలనేది మా కోరిక సార్. తప్పకుండా మీరు దాన్ని పెద్ద దృష్టి పెట్టుకొని మీరు, ఎంపీ గారు దాన్ని తప్పకుండా తీసుకోవాలి సార్. ఇకపోతే అందరికీ, గ్రామస్తులందరికీ మరొకసారి శుభాకాంక్షలు, బొడ్రాయి పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.